రహదారి ప్రమాదంలో తీవ్రంగా గాయపడి లేదా ఆరోగ్య సమస్యలతో ప్రైవేటు ఆసుపత్రులకి వెళితే జేబులు ఖాళీ అవటం ఖాయం. పలు ప్రైవేటు ఇన్సూరెన్సులు ఉన్నప్పటికీ ప్రీమియం ఎక్కువగా ఉండటంతో ప్రజాదరణ పొందలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండేలా తపాలా శాఖ ఆరోగ్య బీమా పథకాలను ప్రవేశపెడుతుంది. తక్కువ ప్రీమియంతో Aditya Birla, నివా తదితర సంస్థల సహకారంతో ఈ పథకాలు అందుబాటులో ఉన్నాయి. మరి ఆ పథకాల ద్వారా ఎటువంటి ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకుందాం పదండి. మరి అంతకన్నా ముందు నా పేరు Jayaramakrishna. Welcome to our channel R K Facts and Techlogical. ఈ పథకంలో చేరేందుకు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు అర్హులు. లక్ష రూపాయల నుంచి యాభై లక్షల రూపాయలు పొదుపు చేసుకోవటంతో పాటు ప్రమాద బీమా కూడా పొందవచ్చు. ఇరవై లక్షల రూపాయలకు పైగా చేస్తే మాత్రం వైద్య పరీక్షల నివేదికలు జత చేయాలి. పాలసీని బట్టి ప్రీమియం ఉంటుంది. ఉదాహరణకు పది లక్షలు పొదుపు చేసుకునేలా ఈ పథకంలో చేరితే పది లక్షల ప్రమాద బీమాతో పాటు పట్టణ ప్రాంతాల్లో యాభై రెండు వేలు, గ్రామీణ ప్రాంతాల్లో నలభై రెండు వేలు బోనస్గా చెల్లిస్తారు. అలాగే దంపతుల్లో ఒకరు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్కు అర్హులు అయితే వారి జీవిత భాగస్వామికి సైతం ఈ పథకం వర్తిస్తుంది. Aditya Birla సహకారంతో గ్రూప్ మరియు పర్సనల్ విభాగాల్లో హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల వారికి వర్తిస్తుంది. ఈ పథకంలో ఐదు వందల నలభై తొమ్మిది ప్రీమియంతో పది లక్షలు, ఏడు వందల నలభై తొమ్మిదితో పదిహేను లక్షల పాలసీ తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా ప్రమాదంలో చనిపోయినా, శాశ్వత వైకల్యం లేదా అంగవైకల్యం కలిగిన పూర్తి ఇన్సూరెన్స్ని చెల్లిస్తారు. అలాగే వైద్య ఖర్చులకు ముప్పై వేల నుంచి అరవై వేల వరకు, విరిగిన ఎముకల చికిత్సకు లక్ష రూపాయల వరకు చెల్లిస్తారు. పాలసీదారుడు ప్రమాదవశాత్తు చనిపోతే ఇద్దరు పిల్లలకు గరిష్టంగా లక్ష రూపాయల వరకు వర్తింపజేస్తారు. అలాగే కుటుంబ సభ్యులందరికీ ప్రయోజనకరంగా ఉండేలా Niwa Health ఇన్సూరెన్స్ సహకారంతో బుపా హెల్త్ ప్లస్ ప్లాన్ను తపాలా శాఖ ప్రవేశపెట్టింది. పది లక్షలు మరియు పదిహేను లక్షల పాలసీల్లో కుటుంబంలో ఒక్కరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇద్దరికి అంటే భార్య భర్తకి పదమూడు వందల తొంభై తొమ్మిది, అలాగే భార్య భర్త మరియు ఒక సంతానానికి పదిహేడు వందల తొంభై తొమ్మిది, అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నట్లయితే రెండు వేల నూట తొంభై తొమ్మిది ప్రీమియం ఉంటుంది. రెండు లక్షల రూపాయల హాస్పిటల్ బిల్లు అయితే వాటిని వినియోగదారులే భరించాలి. ఒకవేళ రెండు లక్షలకు పైగా ఖర్చు అవుతే వాటిని తపాలా శాఖనే చెల్లిస్తుంది. ప్రమాదవశాత్తు మృతి, పక్షవాతం, శాశ్వత వైకల్యం, అవయవాలు కాల్పోతే పదిహేను లక్షల రూపాయల బీమా వర్తిస్తుంది. అలాగే ఇందులో విద్య, పెళ్లి వంటి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఎవరైనా మృతి చెందినట్లయితే అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయలను కూడా అందజేస్తారు. ఈ పథకంలో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు దంపతులు, తొంభై ఒక్క రోజుల నుంచి ఇరవై ఒకటి సంవత్సరాల పిల్లలు ఈ పథకంలో చేరవచ్చు. ముప్పై రోజుల అనంతరం నుంచి సంవత్సరం లోపు ఈ పథకం యొక్క ప్రయోజనాలు వర్తిస్తాయి. సో గైస్, మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.